నమస్తే, welcome to Sama six T V news. Bhainsa పట్టణంలోని వార్డ్ నెంబర్ ఎనిమిది నరసింహానగర్ కౌన్సిలర్ తోట విజయ్ ఆధ్వర్యంలో ఏకలవ్య జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ముదోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ వచ్చి జెండా ఎగురవేయడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో ఎరుకుల సంఘం జిల్లా మండల నాయకులు మరియు కాలనీ పెద్దలు సరికొండ దామోదర్జీ, డాక్టర్ రామకృష్ణ, భైంసా జడ్పీటీసీ సోలంకి భీమరావు, పట్న అధ్యక్షులు యనంపోతుల మల్లేష్, జిల్లా ఉపాధ్యక్షులు తలోడ్ శ్రీనివాస్, సీనియర్ నాయకులు వేణు సెట్, పట్టణ కార్యదర్శి అందెల వార్ దశరథ్, కమిటీ సభ్యులు సుదర్శన్, హనుమాన్లు, గణేష్ పాల్గొన్నారు.
జై ఏకలవ్య! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై ఏకలవ్య! భారత్ మాతా కీ!
ఈరోజు ఆషాఢ మాస ఏకాదశి, అదేవిధంగా ఏకలవ్య జయంతి కూడా. ఆషాఢ మాస ఏకాదశి అంటే పన్నెండు ఏకాదశిలో చాలా పెద్ద ఏకాదశి. ఈరోజు మన మహారాష్ట్రలో ఉన్న విఠల్ రుక్మాయి దేవతని పూజించి మనం ఇవాళ ఒక్క పొద్దు పట్టుకుంటాం. ఈ సందర్భంగా ఏకలవ్య గురించి మా సోదరులు చాలా చాలా చెప్పారు. వాస్తవంగా గురు మాట తప్పకుండా గురువు ఇచ్చిన ఆదేశంతో ఆయన ఏదైతే ఆదేశం ఇచ్చిండో, అర్జున్ కన్నా ఎవరు నిపుతులు ఉండద్దు, ఇక్కడ మన దేశ సంరక్షణ కోసం ఏదైతే న్యాయం కోసం పోట్లాడ మహాభారతం జరుగుతుంది. ఆ మహాభారతంలో అర్జున్ పక్కన అర్జునుడు గెలాలని ద్రోణాచార్య ఉద్దేశంతో ఏకలవ్యకు ఒక ఏళ్ళు అడిగితే కూడా ఆయన ఒక్క నిమిషం ఆలోచించకుండా గురు చెప్పిన మాట నేను చేసుకుంటానని ఒక ఏళ్ళు ఇచ్చిన ఘనత అంటే ఇలా ఏకలవ్యది.
భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే మన ప్రధానమంత్రి మన నరేంద్ర మోదీ గారు అయ్యారు, మన ట్రైబల్ ఏరియాలో ఆదిలాబాద్ జిల్లాలో ఏకలవ్య ఫౌండేషన్ తరఫున ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఐటీడీఐ స్కూల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం ఏవి కూడా స్కీమ్స్ ఉండని ఆ ఖచ్చితంగా ఈ స్కీమ్స్ ఏ ఏకలవ్య సోదరులకు ఇవ్వటానికి మేము సిద్ధమున్నామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీళ్ళు కొన్ని డిమాండ్స్ పెట్టారు. ఇంతకుముందు నెల రోజుల ముందు నా దగ్గర వచ్చారు వాళ్ళు, ఈ స్టాచ్యూ గురించి కానీ ఒక సంఘం బిల్డింగ్ గురించి కానీ ఖచ్చితంగా వచ్చే రోజుల్లో కొన్ని రోజుల్లో ఆ స్టాచ్యూ కూడా విజయ్ గారు చెప్పారు, పర్మిషన్ తీసుకొని ఆ స్టాచ్యూ కూడా ఓపెన్ చేస్తాం. అదేవిధంగా వాళ్ళకు ఉండ ఉండ కూర్చుండటానికి సంఘం కూడా కావాలన్నారు, అది కూడా ఏర్పాటు చేయడానికి నేను సిద్ధమున్నానని తెలియజేస్తూ, ఏదైతే హౌజెస్ లేవు ఇక్కడ చాలా చాలా మందికి ఇక్కడ కూడా కానీ విలేజెస్లో కూడా కానీ చాలా మందికి హౌజెస్ లేవని చెప్పడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్ ప్రకారం ఖచ్చితంగా వీళ్లకు న్యాయపరంగా ఎవరికైతే ఇల్లు లేవు వాళ్ళకు తీసుకుంటా ఐదు సంవత్సరంలో వీళ్లకు పూర్తి చేస్తా అని తెలియజేస్తూ, ఎప్పుడు కూడా వీళ్ళ ఎంబడి ఉండి వీళ్ళ సుఖాల కష్టాలు నేను పాల్గొని వీళ్ళ ఏ సమస్యలు ఉన్నా పూర్తి చేస్తా అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
నాయకత్వం.